Welcome back to our channel. ఈరోజు మనం చిట్టి గారే చికెన్ కూర చేసుకుందామండి. గారెలు ఫస్ట్ మినప్పిండి ఆడి చేసుకొని దీంట్లో ఆనియన్, కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర ఇవన్నీ ఉప్పు ఇవన్నీ వేసుకొని కలుపుకొని పెట్టుకుందాం. ఇప్పుడు గారె వేసుకుందాం. గారె వేసేటప్పుడు ఫస్ట్ చేయి తడుపుకోవాలండి. చేయి తడుపుకొని ఇలా అంటే మనకు గారె వేయడం చక్కగా రౌండ్గా వస్తుంది. ఆయిల్ కాగింది. ఆయిల్ కాగానే వేసుకుంటే మనకు కరకరలాడిద్దండి. చిన్న చిట్కా అండి, గారెపిండి అందరూ గట్టిగా వేసుకుంటారు కదా, అంత గట్టిగా వేసుకుంటే గట్టిగా ఉంటాయి గారెలు. కొంచెం ఇలా కొంచెం పలచగా చేసుకోండి. చేసుకుంటే కరకరలాడతాయి గారెలు, సూపర్గా ఉంటాయి. ఇది కొంచెం కాలిన తర్వాత తిప్పుకోవాలండి. ఇలా ఎర్రగా వేగేదాకా ఉంచుకొని తీసేద్దామండి.
ఇప్పుడు మనం చికెన్ కూరకి ప్రిపేర్ చేసుకుందామండి. ఆయిల్ వేసుకొని పక్కన గారె వేగుతుంది కదా, ఈ లోపల మనం ఆయిల్ కాగిద్ది. కాగిన తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి, టమాటో మూడు వేసేసుకుందాం. దీంట్లో అల్లం, కొబ్బరి, వెల్లుల్లి, ధనియాలు, చెక్క, లవంగాయ మొత్తం కలిపి పేస్ట్ చేసుకున్నానండి. ఈ కొంచెం వేగిన తర్వాత ఈ మూడు ఈ మసాలా వేసేసుకుందాం. కొంచెం మసాలా ఎక్కువే పట్టిద్ది, గ్రేవీ ఎక్కువగా ఉండాలి కదా గారెల్లోకి నంచుకుంటానికి, అందుకని. ఇది ఇలా ఆయిల్ తేలింది కదండి, మసాలా కొంచెం వేగిన తర్వాత ఆయిల్ శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్న చికెన్ వేసేసుకుందాం. వేసేసుకొని తగినంత సాల్ట్, పసుపు వేసేసుకొని కలుపుకుందాం. ఇలా కొంచెం ఆయిల్ తేలినట్టు అయింది కదండి. ఇప్పుడు కారం వేసేసుకుందాం. మేము కొంచెం కారంగానే తింటున్నాం తింటాం కాబట్టి కొంచెం ఎక్కువే వేసుకుంటాం కారం. మీరు తగినంత వేసుకోండి. ఒకసారి తిప్పేసుకుందాం. తిప్పుకొని మూత పెట్టుకొని కూర ఉడకనిద్దాం. ఇలా కలిపేసుకొని మనం మూత పెట్టుకున్న తర్వాత నీసు నీళ్ళు అనేవి అన్నీ ఉడికిపోయినాయి కదండి, ఎగిరిపోయినాయి, చక్కగా ఆయిల్ తేలింది. ఇప్పుడు మనం నార్మల్ వాటర్ పోసుకుందాం. కొంచెం ముక్క మునిగేలాగా పోసుకుందాం. మనకి పులుసు పులుసుగా కావాలి కదండి గారెల్లోకి, అందుకని కొంచెం ఇలా పోసుకొని మూత పెట్టుకొని ఉడకనిద్దాం.
చక్కగా ఆయిల్ తేలి ఎంత బాగుందో చూడండి చికెన్ పులుసు. దాంట్లోకి ఫినిషింగ్ టచ్ కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర వేసుకొని కలుపుకొని ఈ చిట్టి గారెలోకి చికెన్ కూర వేసుకుందాం అండి. గ్రేవీ గ్రేవీగా ఉంటేనే బాగుంటుంది, అందుకని ఇలా ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. మనకెంతో టేస్టీ టేస్టీ చికెన్ కూర చిట్టి గారె రెడీ అయిందండి. చూడండి గారెలు కూడా ఎంత కరకరలాడుతూ ఉన్నాయో. మా వంటలు కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching. Thank you friends.